Women's one day World Cup twenty twenty five గెలిచి భారత్ని ప్రపంచ విజేతగా నిలబెట్టిన టీమిండియా అమ్మాయిలకి BCCI అన్యాయం చేసిందంటూ ఇండియన్ క్రికెట్ ఫ్యాన్స్ ఫైర్ అవుతున్నారు.
Taste Daily. Taste the Daily.
రెండు వేల పదకొండులో MS Dhoni కెప్టెన్సీలో మెన్స్ వన్డే వరల్డ్ cup గెలిచినప్పుడు టీమిండియా కోసం భారీ విక్టరీ పరేడ్ నిర్వహించింది బీసీసీఐ. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగులో రోహిత్ కెప్టెన్సీలో టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలిచినప్పుడు కూడా టీమిండియా కోసం ముంబైలో భారీ విజయోత్సవ ర్యాలీ నిర్వహించి టీమిండియాకి ట్రిబ్యూట్ ఇచ్చింది. కానీ ఈసారి అమ్మాయిల టీం దశాబ్దాల నిరీక్షణకి తెరదించుతూ ఫస్ట్ టైం మహిళల వన్డే వరల్డ్ కప్ గెలిచినా కూడా బీసీసీఐ ఎలాంటి విక్టరీ పరేడ్ నిర్వహించకపోవడం దారుణమని, ఇది మహిళల టీంని చిన్నచూపు చూడడమేనని, విమెన్స్ క్రికెట్కే బీసీసీఐ అన్యాయం చేసిందని మండిపడుతున్నారు ఫ్యాన్స్. అమ్మాయిలకు న్యాయం, అబ్బాయిలకు న్యాయం ఏంటని బీసీసీఐని క్వశ్చన్ చేస్తున్నారు. అయితే దుబాయ్ వేదికగా ఐసీసీ మీటింగ్ జరగబోతుండటంతో B C C I World Cup victory parade నిర్వహించడం లేదని సమాచారం. ప్రస్తుతానికి ఎలాంటి విజయోత్సవ వేడుకలు ప్లాన్ చేయలేదని బీసీసీఐ సెక్రటరీ దేవజిత్ సైకియా స్వయంగా చెప్పారు. అంతేకాకుండా ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ గెలిచిన ఆర్సీబీ చిన్నస్వామి స్టేడియంలో నిర్వహించిన విన్నింగ్ సెలబ్రేషన్స్ టైంలో భారీ తొక్కిసలాట జరిగి పదకొండు మంది ప్రాణాలు కోల్పోవడంతో పాటు మరో యాభై మందికి తీవ్ర గాయాలనే విషయం తెలిసిందే. ఇది దేశవ్యాప్తంగా తీవ్ర దుమారం రేపింది. ఈ ఘటన వల్ల కూడా విజయోత్సవ వేడుకలు నిర్వహించడానికి బీసీసీఐ కొద్దిగా ఆలోచిస్తోంది.
Taste Daily. Taste the Daily.